కొన్ని విషయాలు తెలిసే ఉంటాయి. మేము దర్శనానికి అని చెప్పి వెళ్ళాం, నేను మా ఆవిడ. అది గ్రామ దేవత, అందరి దేవత. మేము కూడా పసుపు కుంకుమ ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశం వెళ్తే అక్కడ ఒక ముగ్గురు బ్రోకర్లు మమ్మల్ని అడ్డేయడం జరిగింది. ఆ పేర్లు చెప్తే వాళ్ళ స్థాయి పెంచడం అవుతాను. ఆ ముగ్గురు బ్రోకర్లు అడ్డేసి పక్క తోసి వెళ్ళి దర్శనం చేసుకొని అమ్మవారు పూజ చేసుకొని వచ్చిన తర్వాత కొద్ది కామెంట్స్ చేయడం మొదలెట్టారు. ఏ కామెంట్స్? నీకు మైలుంది, గుళ్ళోకి వచ్చావు, గుడిని మైలు వచ్చావు అని చెప్పేసి ఒక మర్డర్ చేసిన నాయకుడు ఒకడు అన్నాడు. మర్డర్ నాయకుడు, ఎవరు ఎదవా మైలు నాకా లేదా మీ అమ్మ చచ్చిపోయినా మీ నాన్న చచ్చిపోయినా నాకు తెలియదు, నాకైతే మైలు లేదని చెప్పేసి నాన్న జరిగింది. అది వచ్చేసాం. దాన్ని పెద్ద రద్దాంత సిద్ధాంతం చేశారు. నెల రోజులు బట్టి ఇదే పని వాళ్ళకి. ఎందువలంటే సీఎం రమేష్ గారి యొక్క ఆశీస్సులతో 1 కోటి రూపాయలు పండుగ తీసుకున్నారు. చాలా ఆనందం, బాగా చేస్తున్నారు, ఘనంగా చేస్తున్నారు. తల్లి పళ్ళు చేయడం మంచిది. దాంతో ఈ బ్రోకర్లకు కూడా ఎంతో కొంత 10% ఇచ్చే ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ మూడు విషయాలు మాట్లాడాలి. మైలు అంటున్నారు. మైలు అనేది నాకు తెలుస్తుంది, నా కుటుంబ సభ్యులు ఎవరనేది నాకు తెలుస్తుంది. 100 సంవత్సరాల క్రితమే మా నాన్నగారు అల్లిపూడిలో పుట్టి నర్సీపట్నం వచ్చారు చిన్నపిల్లలు ఉంటేప్పుడు. ఆ హిస్టరీ ఎవరికి తెలియదు. ఇక్కడే పెరిగారు, ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, ఇక్కడే పెళ్లి చేసుకున్నారు, ఇక్కడే చనిపోయారు మా నాన్న. 1972లో చనిపోయారు మా నాన్నగారు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది మీకు తెలుసు. 3 జనరేషన్ తర్వాత మేము పుట్టాం. నేను పుట్టాం, మా నాన్న పుట్టాడు, మా తాతయ్య గారు పుట్టారు. 3 జనరేషన్ నుంచి మాకు రాకపోకలు, పెళ్ళిళ్ళు పేరెంట్లు చేస్తాం తప్ప పాలు నీళ్లు లేవు. అంటే ఆటోమేటిక్గా మైలు లేనిట్టే మాకు. ఈ లోపల మైలు ఉందని చెప్పి క్రియేట్ చేసాడు. క్రియేట్ చేసిన గురించి తర్వాత చెప్తాను, లాస్ట్ చెప్తున్నాడు గురించి. సరే, మైలు ఉందన్నారు కాబట్టి వచ్చాం. దాని రుజువులు సాక్ష్యాలు ఏమీ లేవు. అందుకే వేళ నేను మాట్లాడుతున్నాను. వెనకాదల కథ స్క్రీన్స్ పై దర్శకత్వం వహించి మహిళ ఒక ఉంది, ఒక స్త్రీ ఉంది. ఎక్కడి నుంచి వచ్చి మా ఇంట్లో కోడల కింద వచ్చి ఆవిడ చలాయిస్తుంది ఇవాళ. దానివల్ల ఏమవుతుందంటే మా కొత్త లక్షాపతి గారి ఫ్యామిలీ అంతా కూడా ఎటుకైన పరిస్థితులు అయిపోయింది. వాళ్ళ చేత స్టేట్మెంట్ ఇప్పిస్తూ ఉంటారు, వెనకాతలు వీళ్ళంతా ఆడిస్తూ ఉంటారు. ఈ బ్రోకర్లు కూడా వారు చెప్పింది డైరెక్షన్ అనమాట. మైలు అనేది లేదని నీకు చెప్పేటప్పుడు దానికి రుజువు చేయాలి కదా. నేను రుజువు చేస్తున్నాను. నాకు మైలు అంటూ ఉంటే ఒకరితోటే ఉంది. అది అయ్యాను పోతే చచ్చిపోతే నాకు మైలు ఉంటుంది. మాకు ఇంకెవరు లేరు. మా అమ్మ, మా నాన్న, మా తమ్ముళ్ళు, మా చిన్నాళ్ళు, మా పెదనాళ్ళు, ఆల్మోస్ట్ మా కుటుంబం ఎవరు లేరు ఇప్పుడు. మరి మైలు మైలు అని చెప్పిస్తున్నాడు ఎవడు? ఈ పిట్టల దొరగాడు. ఈ పిట్టల దొరగాడు చెప్పించేటప్పుడు వీళ్ళు చెప్తున్నారు బ్రోకర్ నా కొడుకు. మరి పిట్టల దొరగాడు చేసిన పాపం ఏంటి తెలుసా?
ఆ నా కన్ను పొడుద్దామని చూస్తే ఆలు కన్ను కూడా పొడిచేస్తున్నాడు. ఎంత ఖర్చు పెట్టి కూడా ఆడు మైలింగ్ చేసి ప్రజలు పబ్లిసిటీ చేశాడు. తల్లి మంచిదే, తల్లి దగ్గర మేము వెళ్ళాం. నేను నిన్న తల్లి దర్శనం కూడా చేసుకున్నాను మొత్తం మీద తల్లి ఆశీర్వాదంతో, నేను మా ఆవిడ. ఆడు రేపు ఇవాళ గరగలు కూడా పట్టుకోలేడు ఆడు. ఆడికి మైలు ఉంది కాబట్టి ఇవాళ అయ్యన పోతే కూడా. అంటే నా ఉద్దేశం ఈ పిట్టల దొరగాడు మైలు మైలు ఉందంటే నేనేమనుకున్నానంటే సడన్గా నేను ఒకవేళ మైలు అంటూ ఉంటే అయ్యన పోతుడికి నాకు ఉండదు కాబట్టి అయ్యన పోతుడికి ఏమైనా జరిగిందా అని నేను అనుకున్నాను. అయిపోతే ఆటోమేటిక్గా అయ్యన పోతే చచ్చిపోతే నాకు మైలు ఉంటుంది. మా ఇద్దరమే ఉన్నాం అన్నదమ్ములు, ముగ్గురు అన్నదమ్ములు చచ్చిపోయారు. మా అక్క సంబంధం లేదు, వేరు ఆవిడ. ఇలాంటి పరిస్థితుల్లో మైలను క్రియేట్ చేసాడంటే మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే మైలు కాదు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇటు గనకల దగ్గరికి గుళ్ళోకి వెళ్ళకూడదు అయ్యన పాత్రుడు నామినేషన్ వేసిన తర్వాత. దాన్ని ఈ విధంగా క్రియేట్ చేసి ప్రజల్లో చెడ్డ పేరు తీసుకొద్దామని చెప్పేసి ఈ బ్రోకర్ల చేత క్రియేట్ చేశాడు. నేను ఆ బ్రోకర్లందరూ ప్రెస్ మీట్లో చూసేవారు, వాళ్ళందరి గురించి అనవసరం లేదంటే ఒక్కొక్కడు ఒక్కొక్క స్టేట్మెంట్ ఇస్తాడు, మళ్ళీ అది కౌంటర్ అవ్వాలి. కాబట్టి మెయిన్ జరిగేదంతా కూడా ఈ పిట్టల దొర విజయ్ గారు ఈ వ్యవహారం అందరికీ మూలకారణం ఆడు, వాళ్ళ అమ్మ. వాళ్ళ నాన్న కూడా అమ్మాయి అయిపోయింది, వయసు అయిపోయింది. 2014-19లోనే వాళ్ళ నాన్న డమ్మీ అయిపోయింది, నాకు తెలుసు, అప్పుడు కలిసి ఉండేవాడిని. ఇప్పుడు ఎలాగా గెలడు, వాళ్ళ గెలిచినా చలాయించేది ఈ పిట్టల దొరగాడు, వాళ్ళ అమ్మ నర్సీపట్నం చలాయించేది. అది గెలకుండా చేయడానికి మొత్తం ఏ శక్తిని అడ్డేస్తాను. నేను నాకున్న అనుభవం ప్రకారం ఒక్కడితోనే గణేష్ని గెలిపించి జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్పి మళ్ళీ క్యాబినెట్ మినిస్టర్గా ఇక్కడ తీసుకొచ్చేయడానికి కూడా నా వంతు పూర్తి సహాయ సహకారాలు కూడా నేను ఈవేళ అందిస్తాను. మరి గణేష్ గారు ఈవేళ మినిస్టర్ రావాలి నర్సీపట్నం ఈ లాటలు తగ్గాలంటే. ఈ మధ్య అన్నాడు గణేష్ యొక్క చరిత్ర ఇప్పుతాను, గణేష్ ఏమైపోతాడని. గణేష్ చరిత్ర అవసరం లేదురా. అరే ఒరే పిట్టల దొర, నీ గురించి కానీ నీ ఫ్యామిలీ గురించి, నీ సొంత ఫ్యామిలీ, ఫ్యామిలీ అంటే నీ సొంత ఫ్యామిలీ. రే పిట్టల దొర విజయ్, నీ ఫ్యామిలీ చరిత్ర అంతా నా దగ్గర ఉంది, నీకు తెలుసు. అవన్నీ ఇప్పుతా, అది ఎలక్షన్ ముందు ఇప్పుతా, నో డౌట్. ఎక్కడికి వెళ్ళిపోతావో లేదు సూసైడ్ చేసుకుంటావో కూడా తెలిసిపోద్ది. ఇంత దూరం వచ్చిన తర్వాత సొంత చిన్నాన్నే ఒక మర్డర్ నా కొడుకు చేత తిట్టిస్తున్నావంటే నీ చరిత్ర ఏంటో తెలుసు. అసలు నీకు సిగ్గుందరా? ఎంతమంది తిడుతున్నారా నిన్ను, పోరంబోకు నా కొడుక, కబ్జా నా కొడుక, ఈ భూగా ఇదేంటి పోరంబోకు నా కొడుక. ఇంకెంత పెట్టిన తర్వాత కూడా నర్సీపట్నం ఎందుకు నువ్వు రావడం? నేనైతే సూసైడ్ చేసుకుంటాను రా. నీకు ఆ గట్స్ లేవు. మరి వరహాల దగ్గర బ్లడ్ అంటే పెద్ద చరిత్ర ఉన్న బ్లడ్ రా, నీకు తెలియదు. నీ 84లో పుట్టావు, ఆ చరిత్ర గల బ్లడ్లోంచి పుట్టావు రా. నేను బాబ్జీ, సీను, రమేష్, నేను అంత లెజెండ్స్ రా టౌన్లో. నీకేం తెలుసు? ఎక్కడో కొట్టుకొస్తున్నా 10 రూపాయలు పెడుతున్నా, 10 రూపాయలతోటి వాళ్ళు పని చేసుకుంటున్నారు. లేదంటే గుళ్ళో ఆ మర్డర్ నా కొడుకును ఆ ఎదవలో నన్ను నా భార్యను అడ్డేస్తారు వాళ్ళు. వాళ్ళకి అంత గట్స్ ఉన్నాయి నా కొడుక.
నీ దమ్ముంటే నువ్వు రారా చర్చికి, ఎక్కడన్నా రెడీ. ఫ్యామిలీ గురించి మాట్లాడదామా, రాజకీయం గురించి మాట్లాడదామా, దేని గురించి మాట్లాడదామా, నేను రెడీ. ఇంతకుముందు మీ నాన్నకు ఛాలెంజ్ చేశాను, రారా పోయి డమ్మీ.